నేటి దినముల్లో కూడా అనేకుల జీవితాలలో పరిస్థితులు ఎలాగే మారిపోయినాయి. ఒకప్పుడు మంచిగా బ్రతికిన వారే, ఒకప్పుడు మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వారే, ఒకప్పుడు మంచి జీవితము జీవించిన వారే, ఒకప్పుడు మంచిగా ఉన్నవారే, ఎవరితో ఒక మాట పడిన వారు కాదు, ఎవరి ద్వారా ఒక మాట అనిపించుకున్నవారు కాదు, ఏ నింద పైకి తెచ్చుకున్నవారు కాదు, ఏ అపాయంలో చిక్కుకున్నవారు కాదు. కానీ ఏమి జరిగిందో తెలియదు, రాను రాను ఆ మహిమ, ఆ మందసము కుటుంబంలో నుంచి ఏమైపోతుంది? పోయిన తర్వాత అన్ని జనులతో సాంగత్యము కుటుంబాల్లో పెరిగిపోయింది. దేవునికి స్తోత్రం. కుటుంబంలో దేవుని మహిమ కాదు కానీ, కుటుంబంలో దేవుని ప్రభావము కాదు కానీ, కుటుంబంలో దేవుని యొక్క కార్యాలు కాదు కానీ, అన్య జనులు, అన్య జనుల మాటలు, అన్య జనుల కార్యాలు, చీకటి కార్యాలు అనేకము కనపడుతున్నాయి.